మనందరికీ తెలుసు కదా, ys sharmila అయితే ఏపీలో ఏపీ congress అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టింది. ఆ సందర్భంగా ఆమె ప్రెస్తో మాట్లాడుతూ, మీడియాతో తీవ్రంగా మీడియాతో మాట్లాడుతూ తన అన్న జగన్పై తీవ్రంగా విమర్శలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా విమర్శలు చేశారు. వీరిద్దరూ బీజేపీకి తొత్తులని, ఏవీ ప్రయోజనాలు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం తాకట్టు పెడుతున్నారని అయితే జగన్పై షర్మిల తీవ్రంగా విమర్శలు చేసింది. ఈ సందర్భంగా అందరూ వైపు అందరూ చూపు షర్మిల యొక్క తల్లి విజయమ్మ పైనే. విజయమ్మ ఎటువైపు ఉంటారనేది ఇప్పటివరకు తెలియలేదు. ఎందుకు అంటే విజయమ్మ అటు కొడుకు వైపు ఉంటారా లేకపోతే ఇటు తల్లి వైపు ఉంటారనే విషయం ఇంకా తెలియలేదు. ఈ సందర్భంగా అయితే మనకి వస్తున్న సమాచారం ప్రకారం షర్మిల విజయమ్మపై తీవ్ర ఒత్తిడి పెడుతున్నట్లు అర్థమవుతుంది. షర్మిల విజయమ్మను తమ congress పార్టీలో చేరాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నట్లు అర్థమవుతుంది. అలాగే జగన్ విజయమ్మకు గౌరవం ఇవ్వట్లేదని షర్మిల చెప్తుంది. అలాగే కేవీపీ మరియు షర్మిల ఎప్పుడూ వైఎస్ఆర్ congress పార్టీని నమ్మేసిన congress పార్టీ సిద్ధాంతాల పట్ల నమ్మికతో ఉన్నారు. అలాంటి సందర్భంలో మీరు కాంగ్రెస్లో చేరాలని షర్మిల మరియు కేవీపీ విజయమ్మను కోరుతున్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా కానీ విజయమ్మకు ఒక పెద్ద పరీక్షను మనకు చెప్పుకోవాలి. ఎందుకంటే మరోవైపు కొడుకు, మరొక వైపు కూతురు, ఈ రెండింటి ఈ.